మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నడిగడ్డ ముదిరాజు సంఘం భవన్లో మహబూబాబాద్ పట్టణానికి చెందిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మత్స్య పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణంలోని పదకొండు చెరువుల్లో చేప పిల్లలను పెంపకానికి పోయడం జరిగిందని, అకాల వర్షాలతో చెరువులో వరద ఉధృతి అధికంగా వచ్చి చేపలన్నీ కొట్టుకుపోయాయని, దీనిపై ఆధారపడి జీవనం సాగిస్తున్న సుమారు తొమ్మిది వందల మత్స్యకార కుటుంబాలకు నష్టం వాటిల్లిందని, ప్రభుత్వం మత్స్యకార కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా మహబూబాబాద్ పట్టణంలో ఉన్న చెరువుల్లో చాలా వరకు కబ్జాలకు గురయ్యాయని, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో రెండు వేల ఆరు నుండి రాజకీయ పలుకుబడితో చాలా వరకు అక్రమాలకు గురి చేస్తూ చాలా చెరువులను కబ్జా చేసి శాశ్వత నిర్మాణాలు చేపట్టారని, కబ్జాకు గురైన చెరువులను ప్రభుత్వం రక్షించాలని, హైదరాబాద్లో హైడ్రాతో ఎలా అయితే చెరువులను రక్షిస్తున్నారో అలాగే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో వెలిసిన నిర్మాణాలను తొలగించి చెరువులను పరిరక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. మీడియా సమావేశంలో మత్స్యకార సంఘం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
నెక్స్ట్ జానల చెరువు కూడా కొద్దిగా కూలగొట్టిందని తెలిసింది. ఇవన్నీ కొంచెం ఇవన్నీ వీటి వీటి విషయంలో కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కొంచెం మన ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం శ్రద్ధ తీసుకొని మాకు కొంచెం న్యాయం చేస్తారని చెప్పి మేము ఆలోచిస్తున్నాం.
వాళ్ళ యొక్క చేతివాటం చూపించి రెండు వేల ఆరు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు మేము జీవన పోరాటం చేస్తూనే ఉన్నాం, కోర్టులోకి పోతూనే ఉన్నాం, జైల్లోకి పోతూనే ఉన్నాం. ఆ సమస్య ఇంతవరకు పరిష్కారమైన మార్గం కనబడలేదు. కాకపోతే మొన్న మొదటి మొన్న ఒకటో తారీఖు నాడు తన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వచ్చి మన పరిస్థితి చూసి, మహబూబాబాద్ పరిస్థితి కానీ ఇతర జిల్లాల పరిస్థితి కానీ చూసి తను ఏం చెప్పిండంటే, నాలాల పైన కానీ దీనిపై ఇతర ఇతర మునిగిపోయిన చెరువుల పరిధిలో కానీ వీటన్ని వీటిని హైదరాబాద్లో ఉన్న హైడ్రా లాగా మహబూబాబాద్లో మాటలాగా చేసి మాకు మేలు చేస్తాడని ఫ్యూచర్లో నా దీనిపైన బతికే తొమ్మిది వందలు కాకుండా పదిహేను వందలు రెండు వేల మంది కుటుంబాలు బతుకుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జీవనాధారం అయ్యి ఇతరత్ర మహబూబాబాద్ మొత్తం ప్రశాంతంగా ఉంటుంది ఉండ ఉండగలిగేందుకు ఆయన శ్రీమన్న శ్రీ రేవంత్ రెడ్డి గారు సిఫారసు చేసి మాకు సమస్యలు పరిష్కారం చేస్తాడని మేము ఎదురు చూస్తూ.
పదకొ పదకొండు చెరువులు కుంటలు కలిపి పదకొండు ఉన్నాయి మొత్తం. వీటిలల్లా జీవనోపాధి కింద తొమ్మిది వందల మంది ఇప్పటి వరకు మత్స్యకారులు బతుకుతారు, అయితే కుటుంబాలు బతుకుతాయి. అయితే ఈ మధ్యలో ఏమైందంటే, ఇప్పుడు కాదు, రెండు వేల ఆరు నుంచి కొందరు రాజకీయవేత్తలు, కొందరు దళారులు కలిసి నిజాం చెరువు చుట్టుపక్కల ఉన్న బఫర్ జోన్లు, ఎఫ్టిఎల్ జోన్లల్లా మట్టి పోసుకొని వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అమ్ముకొని బతుకుతారు. ప్లస్ ఆయనకు ఒక ఒక వ్యక్తి పదకొండు వందల గజాల కింద షెడ్ వేసుకున్నాడు, మిగిలిన భూములన్నీ అమ్ముకున్నాడు. ఏమనంటే రాజకీయ పార్టీలని మాకు వాళ్ళు సపోర్ట్ ఉన్నారు, వీళ్ళు సపోర్ట్ ఉన్నారు మాట్లాడతారు. అట్లనే ఈ కొత్త ఇప్పుడు మాకు వేరే చెరువు ఉన్నాయి, జానాల చెరువు కానీ, గుళ్ళకుంట కానీ, మన బంధం చెరువు కానీ, ఈ చుట్టుపక్కల కూడా రాజకీయవేత్తలు దళారులు కలిసే మట్టి పోసుకొని ఇల్లు మొత్తం ఆక్రమించుకున్నారు. ఆ మొత్తం ఇల్లు మట్టి పోసి మొత్తం మట్టిని దగ్గర చేసేసుకొని మొత్తం చెరువు చుట్టూ ఇల్లు ఆక్రమి ఇల్లు ఇల్లు వేసుకుని బతుకుతారు.
మేము పోయి అడుగుదామంటేనేమో మా మీద లేనిపోని కంప్లైంట్లు, మీరు లంచాలు తీసుకుంటారని మాట్లాడతారు. మరి మేము అనేది ఏంటంటే ఆ లంచాలు తీసుకునేటోళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు బయట పెట్టాలి, వాళ్ళైనా బయట పెట్టాలి, తెలిసిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే బయట పెట్టాలి. నిజాం ఈ మధ్యలోనే మేము నిజాం చెరువు మధ్యలో నక్లెస్ రోడ్డు తీపిచ్చినామని చెప్పి ఒక వార్త వచ్చిండే. అది ఎవరు తీసిర్రు? హైకోర్టు ద్వారా మేము పోయినందుకే అది తీపిచ్చిండ్రు. కానీ దాంట్లో చేసిన తప్పిదాలు ఎవరు, ఆ దొంగలు ఎవరు అనేది కూడా బయట పెట్టాలని కోరుకుంటాను.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మత్స్య కార్మికుల సొసైటీ ముదిరాజుల సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం చాలా మంచి సమస్య, కీలకమైన సమస్య, ప్రధానమైన సమస్య. ఈ జిల్లాలో చెరువులు కుంటాలు మొత్తం పదకొండు ఉన్నాయి. ఈ చెరువు కుంటల మీద ఈ ముదిరాజులు, ఈ మత్స్య కార్మికులు ఒక వెయ్యి కుటుంబాలకు పైన బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారు. మనం ప్రధాన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో హైడ్రాను తీసుకొచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన మానుకోట శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారికి ఈ వేదిక తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ హైడ్రా టైపే మానుకోటలో మోడర్న్ తీసుకురావాలని ఫస్ట్ పల్లి మానుకోట జిల్లాలో ప్రెస్ మీట్ ద్వారా ఇచ్చిందే లంబాడి హక్కుల పోరాట సంఘం. కొంతమంది దళారులు, కొంతమంది రాజకీయ నాయకుల ముసుగులో ఉండి మొత్తం ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని, చెరువులు కుంటాలను ఆక్రమించుకొని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఒక ప్రధాన కీలకమైన లీడరు గతంలో టిఆర్ఎస్ లో ఉండి టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ చెరువులు కుంటాలను పదిహేను ఎకరాలకు పైగా ఆక్రమించుకొని మొత్తం ప్లాట్లుగా చేసుకొని మొత్తం లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దండుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ చెరువులు కుంటలను ఆక్రమించుకొని లక్షల రూపాయలు బినామీల పేరుతో ఇక్కడ ఈ ఇరిగేషన్ ఈ సమ్మిరెడ్డిని లావాదేవీలో లక్షల కోట్ల రూపాయలు సమ్మిరెడ్డి తీసుకొని మొత్తం ఈ ప్రాంతంలో వరదలు రావడానికి కారణం ఈ నాయకులే. ఈ కుంటలను రక్షించాల్సిన, ఈ చెరువులను రక్షించాల్సిన అవసరం ఈ మానుకోట ప్రజలకు ఉంది. అవినీతిని అంతం చేయాల్సిన బాధ్యత ఈ మానుకోట ప్రజలకు ఉంది. ప్రియమైన మిత్రులారా, కోవిడ్ చూశాం మనం. లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కోవిడ్లో చచ్చిపోయారు. మీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఎన్ని కోట్లు సంపాదించినా ప్రకృతిని పెట్టుకుంటే ప్రకృతి మిమ్మల్ని నాశనం చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా నిజాం చెరువు, గుంట్లకుంట, జగన్నాథ చెరువు, బంధం చెరువు, కంబాల చెరువులలో నాలలో భూమిలో రాత్రికి రాత్రే అక్రమంగా నిర్మాణాలు కొనసాగినాయి కొనసాగుతున్నాయి. తక్షణమే ఈ జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు, ఈ జిల్లా కలెక్టరు, ప్రియమైన ఈ జిల్లా ఎస్పీ గారు తక్షణమే ఎవరైతే ఈ భూములను ఆక్రమించుకున్నారో, ఈ లేఅవుట్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఎవరైతే ఇండ్లు నిర్మించుకున్నారో వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం పూర్తిగా డిమాండ్ చేస్తుంది.